అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో పండగ. అమ్మకు పొంగడాలండి. అమ్మ వాళ్ళకేమో గుమ్మడికాయ అప్పాలన్నమాట. గుమ్మడికాయ కొట్టడం కొయ్యడం ఆడవాళ్ళు చేయకూడదు అంటారని చెప్పి జస్ట్ నాన్నపాకలు కొట్టారట. మిగతాది అమ్మ ఏమో ఇలా ఈ విధంగా తీసేశారు. ఈ గింజలు అనేవి మనం కొంచెం లోపల పీసుల్లా ఉంటాయి కదా, అవి సపరేట్ చేసి ఈ గింజలు అనేవి కాస్త డ్రై అయిన తర్వాత ఉప్పు కారం వేసి కళాయిలో వేపి తింటే పొట్టు తీయకుండా భలే చక్కగా ఉంటుంది. ఎవరైనా టేస్ట్ చేయండి ఈసారి, మీరే చెప్తారు. అప్పుడు చిన్నప్పుడైతే ఈ గింజల కోసం నేను వెయిట్ చేసేదాన్ని. కాస్త ఉప్పు కారం చల్లితే భలే గమ్మత్తుగా ఉంటాయి. మనం నములుతున్నప్పుడు ఆ పొట్టు చిన్న పీస్లా ఉంటాయి, బయటపడేస్తే అయిపోద్ది. గుమ్మడి గింజల కోసం ఇంకా మీకు తెలియదే కాదు, గుమ్మడికాయ కూడా చాలా చాలా మంచిది, అందరికీ తెలిసిందే. అమ్మ ఇక్కడ కష్టపడుతున్నారనమాట. మ్యాక్సిమం నాకు గింజలు కావాలి కదా, గింజలు సపరేట్ చేస్తున్నారు. ఇదిగోండి, ఈ గుమ్మడి అనేది చక్కగా ఈ విధంగా కట్ చేసిన తర్వాత పైన పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలెక్క తీసేస్తారు. దాని తర్వాత బెల్లం పాకం తీసి ఆ బెల్లంలో పిండి గుమ్మడి ముక్కలు వేసి బాగా మెదిపి ముద్దలాగా అయిపోతుంది అనమాట, పేస్ట్ లాగా. అవి నెయ్యి లేదంటే ఆయిల్తో చిన్న చిన్న అప్పాల్లా ఒత్తి అప్పాలను తీసుకెళ్ళి ఆయిల్లో వేసి తీసేయడమే గుమ్మడికాయ అప్పాలు. దీనిదంతా పొంగడాలదైన అప్పాలైనా సరే పాకం తీసే దగ్గరే ఉంటుంది నా అసలైన స్టోరీ. నాకు భలే ఇష్టం. ఆల్రెడీ ఈ అప్పాల సంగతి అయితే అయ్యింది. నా కోసం ప్రత్యేకంగా కొంచెం ఎక్కువ నెయ్యి వేసి చేయమన్నాను. అరిసెల ప్రోగ్రామ్ అయినాక మీకు చేస్తామని చెప్పారు. వదిన అరిసెలు తీసుకొస్తుంది. ఇదిగోండి చిన్న క్లిప్, జస్ట్ ప్రాసెస్ అంతా చూపించట్లేదు. చూసారా, భలే టేస్ట్గా ఉంటుంది ఈ ముద్ద కూడా తింటే. కాకపోతే పెద్దలకి వెళ్తాయి కాబట్టి మనం అసలు టేస్ట్ చేయకూడదు. ఇదిగోండి నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని ఈ విధంగా అప్పాలు ఒత్తేసి ఒక ప్లేట్లో పెట్టేస్తారు. పెట్టిన తర్వాత మనం ఆయిల్లో వేసుకుంటాం అనమాట. అప్పుడు అప్పాలు సపరేట్గా వస్తాయి, భలే గమ్మత్తుగా ఉంటాయి. పైన అయితే కొంచెం క్రంచీగా ఉంటుంది, లోపల స్మూత్ ఉంటుంది, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. చాలామందికి తెలిసే ఉంటుంది. మా చిన్నమ్మలకి మా ఊరు సైడ్ అందరికీ గుమ్మడికాయ అప్పాలే. పొద్దు పొద్దున్న పండగ అయితే అర్ధరాత్రి అప్పుడు లేచారట అందరూను, మా చిన్నమ్మలు అందరూను. ఈ 2 గంటలకి 1 గంటకి లేచి మొదలు పెట్టారంట. ఇదిగోండి ఆ ఒత్తినవి తీసుకొచ్చి ఈ విధంగా డీప్గా ఫ్రై చేస్తారు. కొంచెం ఆయిల్ బాగా వేడైతే వస్తుంది. కొంచెం అరిసెలు చేస్తాం కదా ఆ విధంగా అనమాట. ఇవి వేగిన తర్వాత మనం ఒక గరిటతో తీసి ఇంకో గరిటతో బాగా ఒత్తుకుంటే ఆయిల్ అనేది కిందకు వస్తుంది. ఇదిగోండి కొబ్బరి బూర్లు, మనం వరిపిండితో బూర్లు అవి చేస్తారు కదా ఈ విధంగా చాలామంది అవన్నమాట. మా సైడ్ బూర్లు వేరేగా ఉంటాయి. ఇదిగోండి అప్పాలు. మా వాడు క్లిప్ తీస్తున్నాడు కదా, ఈ లోపల వాడి నీడే పడిపోతుంది. సరదాగా మీకు చూపిద్దామని ప్రాసెస్. ఇంకా ఎవరికైనా కావాలి గుమ్మడికాయ అప్పాలు చాలా బలం కాబట్టి అంటే నాకు కామెంట్ చేయండి, మీ అందరికీ తెలిసే ఉంటుందిలేండి. అప్పుడు విడిగా చూద్దాము. ఈ గుమ్మడికాయ అనేది బాగా చక్కగా యూజ్ చేస్తారు ఊర్లో అండి. కొత్త బియ్యం పరమన్నం, అప్పాలు, కలగాయ కూర, అన్ని కూరలు కలిపి కలగాయ కూర అనేది ఆనవాయితీ. వీళ్ళకి పొద్దున్నకే పండగ అయిపోద్ది. 10 గంటలకు అంతటికి కొత్త బట్టలు ధరించేసి అక్కడ నాయుడుల కళ్ళమని లాస్ట్ టైం మీకు చూపించాను కదా నేను.
ఒక అమావాస్యకి. అక్కడ వెళ్ళి ఇంకా ఆ గేమ్సే గేమ్స్ తిన్నదరగినంత వరకు. మధ్యాహ్నం లంచ్కి రావడం కూడా చాలా కష్టమే. చేతులు పట్ల లాక్కొని రావాలి, వచ్చే వాళ్ళం కాదు. కొత్త బట్టలంతా ఫుల్గా డస్ట్ చేరిపోయి బూడిద రంగు మారిపోవాలన్నమాట. అంతవరకు అక్కడ దొరిలే వాళ్ళం. కబడ్డీ, ఖోఖోలు, ఇంకా ఎవరికి ఏవి ఇష్టమైతే అవి. ఇప్పుడు మారిపోయింది, పిల్లలంతా ఇంక వేరుగా ఉన్నారులేండి. పండగంటే పొద్దునకే పండగ అయిపోవడం. నాయుడు పెద్దనాన్నల కాలంలో మా ఆటలు ఆ రోజులు అయితే ఇంకా చెప్పలేములేండి, అవి వేరు. అమ్మ ఇక్కడ అవన్నీ వడ్డిస్తున్నారు ఆకులు వేసి. జంగం చిన్నాన్న అంటారు, కుసుమలపాడులో ఉంటారు. ఆ చిన్నాన్నకి పిలిచి బట్టలు కుట్టించుకోవడానికి వాళ్ళ ఊరికి మా ఊరికి పండగ 15 రోజుల నుంచి ప్రతిరోజు స్కూల్ విడిచిపెట్టిన తర్వాత జంగం చిన్నాన్నల ఇంటికి తిరగడమే మా పని. ఇంకా <laughs> వాళ్ళు పొగుడుతారు కాబట్టి బిజీగా ఉండేవారు. ప్రతిరోజు ఆయన రేపే అనేవారు, రేపు రండి ఇచ్చేస్తాను అనేవారు. భలే నవ్వుకునే వాళ్ళం. వాళ్ళకి టైం కుదరదు కదా, అందరికీ కుట్టాలి. చాలాసార్లు మా పిల్లలందరం ఒకలాంటి క్లాత్ తీసి కుట్టించుకునే వాళ్ళం, మా అక్క చెల్లెలందరం. <laughs> మా చెరువు అండి, డొంకల బడవంజిలో చెరువు ఫుల్లుగా కలువు పువ్వులు, రెడ్ కలువు ఉందండి. ఎప్పుడు మనకు పూజలైనా ఇక్కడి నుంచి మనకు నాన్న కలువు పంపిస్తారు. చెరువు పనులు అయినప్పుడు శుభ్రంగా తవ్వేస్తారనమాట. దుంపలు కూడా అవుతాయి మనం వేసుకుంటే. అయితే నాకు 1K అయింది అని చెప్పేసి ఇక్కడ అన్నయ్యకి కేక్ తెమ్మని చెప్పారట సరదాగా. అక్కడ అంత మంచి కేకులు దొరకవండి, కొంచెం ముందు ఆర్డర్ చేసుకోవాలి. దట్టు మా చిన్నోడు birthday. Many more happy returns of the day belated చిన్నోడా. తను వీడియో క్యాప్చర్ అవ్వడానికి అస్సలు ఇష్టపడ్డు, మనందుకు కూడా రాలేదనమాట. మేము వెళ్తామని వెయిట్ చేస్తున్నారండి. 1000 కళ్ళు అంటే చాలా తక్కువే, అంత వెయిట్ చేస్తున్నారు. మా నాగు ఇక్కడ శారీ మార్చుకుంటుంది. మా అన్నయ్య అయితే మా మరిది లెక్క వీడు కూడాను. మా మరిది మా అన్నయ్య ఒకటే, వాళ్ళు గంతులు వేసుకోవడమే సరదాగా తప్పితే అంత ఏమీ రెస్పాన్సిబిలిటీ తీసుకోరు నిజంగా. వీళ్ళు ఉన్నారు, మా చెల్లెలు ఉన్నారు చూసుకుంటారు, మా అన్నయ్యలు ఉన్నారు చూసుకుంటారు, అలాగనమాట వాళ్ళు. సో మేము మా కోసం వెయిటింగ్ ఇక్కడ. ఈ డ్రెస్ మమ్మీ కుట్టారండి. ఈసారి మమ్మీ కోసం మాట్లాడదాం. బాగా వచ్చింది శారీ, తీసుకొని కుట్టించుకున్నారనమాట ఇద్దరూను. అయితే కేక్ కటింగ్ ఇక్కడ 1K first అయ్యింది. అది మా ప్రయాణం అండి. మీ అందరికీ పేరు పేరున పేరు పేరున ధన్యవాదములండి. ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటాను, నిజంగా నిజం. అయితే ఎక్కువ టైం ఇవ్వలేకపోయినప్పటికి కూడాను నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ మా అన్నయ్య కొడుకు రెండోవాడు అనమాట, సారీ మూడోవాడు, మా శ్రీరామ్ అన్నయ్య వచ్చాడనమాట. ఆడపిల్ల అంటే వీళ్ళకి ఒక సరదా పండగ పూట, తనతో కాసేపు కబుర్లు ఆడుకుంటూ. ఇదిగోండి ఒక పక్కన కేక్ కటింగ్ అవుతుంది, చిన్నోడు కేక్ కటింగ్ అనమాట ఇక్కడ. ఆ డాడీ రెడీ అవ్వలేదని వాళ్ళ డాడీ రాలేదు. ఇప్పుడు వచ్చింది మా నాగు, ఇంకా తను రెడీ అవ్వలేదు, ఇంకా జడ అది వేసుకోలేదు. ఆ అమ్మ వచ్చింది సరదా. అందరము అంటే ఇంకా ఏదో బర్త్డే స్పెషల్గా సెలబ్రేట్ చేయడం ఎప్పుడూ ఉండదండి చిన్నోడికి. ఎందుకనంటే కరెక్ట్గా కనుమ ముక్కనుమ పడుతుంది, అందరూ హడావిడిగా ఉంటామన్నమాట. అయితే కనుమకు పడుతుంది, లేదనంటే ముక్కనుమకు పడుతుంది. సో బిజీ బిజీగా ఉంటాం ఎప్పుడూను. అందుకని చెప్పేసి ఏదో సరదాగా చేసేస్తాం. బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే హిరమండలం అక్కడ ప్రాజెక్ట్ ఉంటుంది కదా, అక్కడ చేసామండి. ఇదిగోండి టెడ్డీ బేర్ చిన్నది తనకు కొన్నాను. అసలు వద్దు వద్దమ్మనింది, కొంచెం డబ్బులు జాగ్రత్తగా ఉంచుకుంటుంది, చిన్నది మా పెద్దది కూడా. వద్దు అని అంటే తీసుకున్నాం. తన వాచ్ స్మార్ట్ వాచ్ మిస్ అయిందని వాళ్ళ డాడీ స్మార్ట్ వాచ్ తెప్పించారు. వాళ్ళ అక్క షూ తెప్పించింది, భలే బాగున్నాయి. అవేమీ ఇంకా చూపించలేదు అన్నమాట. చాలా తక్కువ టైం మాకు కనుమ రోజు అక్కడ ఉండటానికి. కనుమ రోజు మా ఊర్లో ఏంటనేది నేను ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇదిగోండి అక్కడి నుంచి ఇంకా మేము ప్రయాణం అవుతున్నాం అనమాట. ఎక్కడికి రిటర్ను రాగోల్కి. నేను అక్కడ అమ్మ చేప చేసింది, మటన్ కొంచెం చేసింది, చికెన్ చేసింది, ఏంటి నాటుకోడి పులుసు చేసింది. బట్ అదంతా ఏం చూపించలేదు. వీడియో అనేటప్పటికీ అందరూ దాని వైపు దృష్టి వెళ్ళిపోద్ది, ఎవరు ఎంజాయ్ చేయలేమని. ఇదిగోండి రియోకి పట్టుకొని వచ్చేస్తున్నాం. వాళ్ళు లోగిడి వెళ్తారు, మా నాగు వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి వెళ్తుంది. అందరూ వెళ్తారు కదా, ఎందుకు ఇబ్బంది అని ఎందుకు కొంచెం ఎర్లీగా బయలుదేరి సంగమయ్య కొండ దగ్గరండి. ఎనలేని జనాలు, నేను చెప్పడం చాలా చిన్నవాడు అని చెప్పుకోవాలి. విపరీతమైన జనాలు చూస్తే కూడా అసలు ఎంత హ్యాపీ అనిపిస్తుందో అంత భయం కూడా వేస్తుందండి. అసలు ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడ ట్రాఫిక్లో ఇరుక్కుంటాం అనమాట. అందుకని చెప్పి తిను వెళ్తే 10కి నైట్ 10కి బయలుదేరండి, లేదనంటే ఇప్పుడే బయలుదేరండి అని అంటే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే మేము వెళ్తేనే మా నాగు వాళ్ళ అమ్మల ఇంటికి వెళ్తుంది, ఇంకెందుకులే అని చెప్పేసి చిన్నగా క్యాప్చర్ చేద్దామని చూస్తే అండి అసలు ఆ చుట్టుపక్కల కొన్ని కిలోమీటర్ల దూరం నుంచి వెహికల్స్ పార్కింగ్ అటువైపు చూస్తున్నారు కదా కనిపిస్తుంది, వెహికల్ పార్కింగ్ పెట్టుకున్నారండి. అసలు మామూలుగా లేదు. సంగమేశ్వర స్వామి బాగుంటారు. నేను ఒకే ఒక్కసారి వెళ్ళానండి. అసలు ఈరోజు మేము ఎప్పుడైతే స్టార్ట్ అయ్యామో ఆ రోజు వెళ్దాం అనుకున్నాం, ఆపి పక్కన వెళ్దాం అనుకున్నా. బట్ వాళ్ళు చూసేటప్పటికి నాకు ఒకలాంటి ఫోబియా అనమాట. వద్దు వద్దు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం నాకు భయం అని చెప్పేసి. వెళ్ళామంటే స్వామి దర్శనం చేసుకోవాలి. ఒక చిన్న ఇలా సందులా ఉంటుంది, ఆ లోపలికి దిగి వెళ్ళాలి స్వామివారికి చూడడానికి. యాత్ర చూడాలంటే బయట నుండి చూడడమే. మందిని చూడాలి అని అంటే మాత్రం ఈరోజు ఇక్కడ కనుమ రోజు మనం ఇక్కడికి వస్తే మామూలుగా ఉండదు. ఆమదాలవలస శ్రీకాకుళం నుంచి అసలు మళ్ళీ అవతల హిరమండలం కొత్తూరు వరకు కూడా విపరీతమైన జనాలు వస్తారు. చాలా దగ్గరలో అవుతుందంట యాత్రలాగా. అది యాత్ర అని చెప్పకూడదు, మనకి ఇక్కడ ఇవవుతాయి కదా పుష్కరాలు, వాటర్ లేని పుష్కరాలండి ఇక్కడ. సరదాగా మీకు చూపిద్దామని, వాటర్ ఉండే పుష్కరాలు కాదు, వాటర్ లేని పుష్కరాలు అనమాట. అంత జనాలు, అది ఒక ఆనందం. ఎక్కడెక్కడ నుంచి ఇదిగోండి ఇటు నుంచి వే అనమాట, ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఆ రోజు. ఫ్రెండ్సు, కొలీగ్స్, చిన్ననాటి స్నేహితులు, ఇంకా అక్క చెల్లెలు, అన్నదమ్ములు, పక్కా గ్రామంలో ఉన్న మన ఫ్రెండ్స్ అలా కలుసుకోవడానికి కూడా ఒక మార్గమే అని చెప్పుకోవాలి. ఇంటికి పండగ పూట రాలేరు కాబట్టి మనం పలానా యాత్రలో కలుసుకుందామని చెప్పి కలుసుకోవచ్చు హ్యాపీగా ఫ్రెండ్స్ వాళ్ళు. అలా అనుకుంటాను నేను. చక్కగా మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్సులతో అయితే ఎంతమంది అమ్మాయిలు ఉన్నారో అసలు చూశారు కదా. చిన్నగా క్యాప్చర్ చేసాం. నిజంగా చెప్పాలంటే ఎక్కడ కారు ఆపి మనం చూడలేదు. మేము బయలుదేరిన టైంకి ఇంకొక 1 అవర్ ఆగి కొండవైపు క్యాప్చర్ చేస్తే పిట్టల్లాగా మనుషులు ఉంటారు ఆ కొండపైన, సంగమయ్య కొండపైన అంత రష్ ఉంటుంది.
అసలు ఎప్పుడూ లేని విధంగా ఈ ఇయర్ ఇంకా ఎక్కువ వచ్చినట్టు నాకు అనిపించింది. పండగ సందర్భంగా కొన్ని విషయాలతో ఒక చిన్న వీడియో అనమాట. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much అండి. రియోకి క్లోజ్డ్గా కారు ఉంటే వామిటింగ్స్ అంది, అందుకే అలా పెట్టానమాట.